పరమ పవిత్రమైన కార్తీక మాసంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యముంది. ఈ మాసంలో ఒక ప్రత్యేకమైన దీపారాధన చేస్తే కోటి రెట్లు శివానుగ్రహం లభిస్తుందని పురాణాలు చెప్పుతున్నాయి. ఆ విశిష్టమైన దీపారాధన నారికేల దీపం. దీని విధి విధానాలు తెలుసుకుందాం. నారికేల దీపమంటే ఏమిటి? కొబ్బరి చిప్పలో వెలిగించే పవిత్ర దీపమే నారికేల దీపం. ఇది ముఖ్యంగా కార్తీక మాసంలో శివానుగ్రహం కోసం వెలిగిస్తారు. వెలిగించాలి. ముందుగా ఒక కొబ్బరికాయను పవిత్రమైన మనసుతో కొట్టి రెండు చిప్పులు చెయ్యాలి. ఒక చిప్పును పసుపు నీటితో శుభ్రం చేసి బియ్యం నింపిన పల్లెంపై ఉంచాలి. ఆ చిప్పుకు 5 చోట్ల గంధం, కుంకుమ పెట్టి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 3 వత్తులు ఉంచాలి. తూర్పు, ఉత్తరం, ఈశాన్యం వైపులా. తరువాత అగురుబత్తితో ఆ దీపాన్ని వెలిగించాలి. మరొక చిప్పులో మధుర నైవేద్యం సమర్పించాలి. జపించవలసిన మంత్రం దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ్. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇప్పుడు వెలిగించాలి. కార్తిక్ సోమవారాల్లో లేదా కార్తిక్ మాసంలో ఏ రోజైనా లేదా శనివారం రోజున సాయంత్రం సంధ్యా సమయంలో లేదా ప్రదోష సమయములో వెలిగించవచ్చు. ఎక్కడ వెలిగించాలి? శివాలయంలో కాని, ఇంటి పూజా మందిరంలో కాని లేదా తులసి కోట వద్ద కూడా వెలిగించవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.